అందరికీ నమస్తే అండి. ఇది ఒక పెద్ద స్కామ్. ఈ స్కామ్ ఏంటంటే గ్రూప్ 1 అండి. చేత్తో దిద్దాక 62% మంది అనర్హులయ్యారు. ఎలా సార్? హాయ్లాండ్లో పేపర్లు దిద్దారు. 1.19 కోట్లు ఖర్చు చేశారు. థర్డ్ పార్టీకి ఇవ్వొద్దన్న పిఏ సార్ అప్పగించారు. ఉద్యోగాలకు ఎంపిక కాని అభ్యర్థుల తరపున హైకోర్టులో వాదనలు. గ్రూప్ 1 అప్పీళ్లలో ముగిసిన వాదనలు, తీర్పును వాయిదా వేసిన హైకోర్టు ధర్మాసనం. సార్, ఈ హాయ్లాండ్లోని దిద్దడానికని పెట్టారు కదా, ఈ హాయ్లాండ్లో పేపర్లు ఎప్పుడు దిద్దారు తెలుసా? 3 నెలలకు గాను 1.19 కోట్లు ఖర్చు పెట్టారు సార్. ఇగోటి సార్, 2000 ఇగో 1.19 కోట్లు అంటే 1 కోటి 19 లక్షలు అక్షరాల గ్రూప్ 1 పోస్ట్ మాన్యువల్గా దిద్దడానికి వాళ్ళకి గవర్నమెంట్ కాలేజీలు ఇష్టం లేదు, యూనివర్సిటీలు ఇష్టం లేదు, ఏమీ ఇష్టం లేదు. హాయ్లాండో హాయ్ హాయ్ అనుకుంటూ దిద్దారు. 2021 డిసెంబర్ నుంచి 2022 ఫిబ్రవరి వరకు దిద్దారంట సార్ ఈ పేపర్లు. ఇది మరీ అన్యాయంగా లేదు? ఇంత దారుణమైన అన్యాయం. ఇది నష్టపోయింది ఎవరండి? ఎక్కువగా తెలుగు మీడియం అభ్యర్థులు నష్టపోయారండి. ఇది దిద్దేటప్పుడు ఏంటంటే హాయ్లాండ్లో పెట్టడానికి కారణం ఏంటండి? ఎలా అంటే దీంట్లో ఎంత తేడా ఉందంటే 2 రకాల హ్యాండ్ రైటింగ్స్తో ఉన్న పేపర్లు ఎలా వస్తాయండి? 2 రకాల హ్యాండ్ రైటింగ్స్తో అంటే ఒక అభ్యర్థి 2 రకాల కుడి చేత్తో ఒక రైటింగు, ఎడం చేత్తో ఒక రైటింగు రాస్తాడా ఏంటి ఎగ్జామ్లో? ఇగో సార్, ఇందుకు 1.9 కోట్లు ఖర్చు చేశారు. కంట్రోల్ బండిల్స్, బార్ కోడ్లు, ఓఎంఆర్ షీట్లను అదనంగా ముద్రించారు. ఫలితాలను ప్రకటించలేదు. హాయ్లాండ్లో మూల్యాంకనం చేసే బాధ్యతను ఏపీపీఎస్సీ అప్పటి కార్యదర్శి పిఎస్ఆర్ ఆంజనేయులు ఓ థర్డ్ పార్టీ ఏజెన్సీకి అప్పగించడంపై ఏపీపీఎస్సీలోని ఓ సభ్యుడు అభ్యంతరం తెలిపారు. సార్, ఈ థర్డ్ పార్టీకి అప్పచెప్పడం ఏంటి సార్? గవర్నమెంట్లోని ప్రొఫెసర్లు లేరా? ప్రొఫెసర్లు మన భారతదేశం నుంచి విదేశాలకు కూడా ప్రొఫెసర్లు వెళ్తున్నారు కదా సార్. అంటే ప్రొఫెసర్లు ఎవరు లేరు మన దాంట్లో అంటే థర్డ్ పార్టీకి ఎవరికో అప్పచెప్తారు, కోట్లు కోట్లు ఖర్చు పెట్టి అభ్యర్థుల జీవితాలతో ఆడుకుంటారు. ఇదేం న్యాయం అండి? అప్పుడు ఉద్యోగాలు ఇచ్చినప్పుడే చెప్పారండి, ఇవి ఈ పోస్టులు ఎంతవరకు అనేది గ్యారంటీ లేదు అని చెప్పారు. అప్పుడే ఉద్యోగాలు ఇచ్చినప్పుడే చెప్పారు. కానీ ఇప్పుడు ఉద్యోగాలు పొందిన వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. ఇప్పుడు పరిస్థితి ఏంటండి? ఇప్పుడు మన డిఎస్సి కూడా అంతే. ఇప్పుడు ఇంతలాగా మనం పోరాటం చేస్తున్నాం, తప్పులు ఉన్నాయని నిరూపించబడిన తర్వాత మన వైపు కానీ కోర్టు తీర్పిస్తే ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు కోర్టుకు వెళ్తారు డబ్బులు ఖర్చు పెట్టుకుని మరీని. ఇదండి పరిస్థితులు, ఇంత దారుణంగా జరుగుతున్నాయి. ఏమనాలో అర్థం కావట్లేదు వీటిని. అసలు మీరన్నా కనీసం ప్రభుత్వానికి కనీసం బుర్ర అనేది ఉంటే, అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం కాదు సార్, 2021 డిసెంబర్లో ఉంది వైసీపీ ప్రభుత్వం. వైసీపీ ప్రభుత్వం చేసిన గొప్ప దుశ్చర్య ఇది. మేము వాళ్ళు చేశారు, మేమెందుకు చేయకూడదు అని చెప్పి ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం చేస్తుంది డిఎస్సి విధానంలో. అంటే ఇద్దరు కూడబలుక్కుంటున్నారా? మీరు గ్రూప్ 1లో ఇలా చేశారు కాబట్టి మేము డిఎస్సిలో ఇలా చేస్తామని వీళ్ళందరికీ ఏం సమాధానం చెప్తారండి? ఇంత దారుణం, ఇంత అన్యాయం ఏంటి సార్?
జీవితాలతో ఆడుకుంటున్నారు. గ్రూప్ 1 అంటే వాళ్ళు ఎంత కష్టపడాలి సార్. ఈవెన్ ఫోన్లు కూడా మర్చిపోయి, అన్నీ మర్చిపోయి ఒక రూమ్లో కూర్చుని సోషల్ మీడియా అని కానీ ఏ సరదాలు ఏ సంతోషాలు లేకుండా తపస్సు చేస్తారండి. పారదర్శకత ఉందా? నేను ఉదయం చేశాను, చిత్తశుద్ధి ఉందంటారా? ఇదండి చిత్తశుద్ధి లేని ప్రభుత్వాలు. వైసీపీ అన్నా ఒకటే, కూటమన్నా ఒకటే. ఇక్కడ ఎవరూ గొప్పగా లేరు, అందరూ అలాగే ఉన్నారు. ఇదిగో సార్ ఇలా ఉన్నారు. మరి ఏమనాలి అంటే పశ్చిమ బెంగాల్లో తీర్పిచ్చినట్టు మళ్ళీ జీతాలు వేయమంటారేమో అనే ఉద్దేశంతో ఆల్రెడీ పోస్టులు వచ్చిన అభ్యర్థులు కోర్టుకు వెళ్ళారు. మరి పోస్టులు వచ్చిన వాళ్ళు కోర్టుకు వెళ్తారుగా, సహజమే కదా. వచ్చిన దాన్ని ఎవడు పోగొట్టుకుంటాడు? అలాంటప్పుడు ముందే పారదర్శకత ఉండాలి కదా. ఏంటి సార్ హాయ్లాండ్లోనా? ఇంకేం ల్యాండ్లు లేవా? శ్మశానంలో పెట్టండి సార్, ఈసారి దిద్దడం ఇంకా బాగుంటుంది, హాయ్లాండ్లో కాదు. ఇంత దారుణమైన, ఇంత దరిద్రమైన మన ఆంధ్రప్రదేశ్లో తప్ప ఇంకెక్కడా జరగట్లేదేమో. ఆంధ్రప్రదేశ్లో అంటాను, మన భారతదేశంలో తప్ప ఇంకెక్కడా జరగట్లేదేమో మరి. నాకైతే అనిపిస్తుంది, ఇదే అనిపిస్తుంది. దీనికి కూడా ఎవరైనా పిచ్చి కామెంట్లు పెట్టాలనుకునే వాళ్ళు అది వాళ్ళ సంస్కారానికే వదిలేస్తున్నాను. ఇదండి, ఇది నేను చెప్పింది కరెక్ట్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.